ఏమి పొద్దు ఈ ఓం శక్తి బస్సులు పోతా ఉన్నాయంటే మన ముల్బాల్ తాలూకు శాసకులైన సమృద్ధి మంజునాథ్ అన్నోళ్ళు యథాస్థితిగా నాలుగేళ్ల ఇంకా ఏం మాట చెప్పిండ్రో ఆ మాట ప్రకారంగా ఇది నాలుగో సంవత్సరము ఓం శక్తి బస్సులు ఫ్రీగా ఇచ్చినారు. ఏమో నిరుడు కొంచెం అనానుకూలాలు ఎస్తకుపోయి ఏమో తొందరలో దాన్ని ఇంకా అనుమానించుకోవడం లేట్ చేశా, దానికి కొందరు బేజారు పడ్రే. ముందు తొందరలో దాని గురించి మనము ఏం చేసేది అని చెప్పని అనుమానంతో ఉండ్రి. అనక అందరూ చేరి కా లేదు కానే కావాలా మన కోసం జనాలంతా కాసినారు అనే దానికి బస్సు అనుకూలం చేయించినాడు. దయపెట్టి తొందర లేకుండా అనుకూలంగా దేవుడు మంచి చేసి అనుకూలంగా పోయి సంతోషంగా రావాలని కోరుతా ఉన్నాము. రెండవది ఏమి అంటే ఆలంగూరు పంచాయతీకి చేరండి అట్లా ఈ బొట్టుపల్లి ఈ పొద్దు పోతా ఉండే అట్లా బస్సులు బొట్టుపల్లి అగ్రహారం రెండు పోతా ఉన్నాయి. ఈ నడుమంతా ఒక ఏడు ఎనిమిది బస్సులు పది బస్సులు పోయి వచ్చినాయి. ఎవరికి ఏమీ తొందర లేదు, చాలా సంతోషంగా పోయి వచ్చినారు. అదే ప్రకారంగా ఈ పొద్దు అందరూ ఏమి తొందర లేకుండా పోయి రావాలని ఆ ఓం శక్తి దేవుని వేడుకుంటా ఉన్నాము. ఇంకా నాలుగైదు ఊర్లు ఉన్నాయి ఆలంగూరు పంచాయతీ పోయి ఇంకా ఐదారు బస్సులు ఉన్నాయి, రేపు మన్నాడు ఉన్నాయి. వాళ్ళకు కూడా అంతే ఆ దేవుడు మంచి చేసి ఏమీ తొందర లేకుండా పోయి రావాలని ఆ ఓం శక్తి దేవుని కోరుతా ఉన్నాము. దయపెట్టి డ్రైవర్ కావచ్చు, క్లీనర్ ఉంటే క్లీనర్ కావచ్చు, డ్రైవర్ ఆడినాడా దయపెట్టి నుంచి నిదానంగా పోయి అనుకూలంగా రాండా, పర్వాలేదు, లేట్ అయితే కూడా పర్వాలేదు. ముందు నుంచి తొందరలో దాన్ని అందరూ దిగులు పడిండ్రే. ఇక ఏమీ లేదు, దేవుడు మంచి చేసి బాగున్నది. అదే ప్రకారంగా సంతోషంగా పోయిరండా. నేను ఈ రెండు మాటలు మాట్లాడిందంటే మీకు అందరికీ నమస్కరిస్తా. ఓం శక్తి.
సైడ్ పెట్టేయండి, బాగలేదు.
ಓಂ ಶಕ್ತಿ ಮೇಲ್ ಮೇಲ್ಮರುವತ್ತರ ಓಂ ಶಕ್ತಿಯನ್ನು ನೆನೆಸುತ್ತಾ ಈ ನಮ್ಮ ಸಮೃದ್ಧಿ ಮಂಜಣ್ಣನವರು ಹೇಳ್ದಂಗೆ ಪ್ರತಿ ವರ್ಷನೂ ಕಷ್ಟನ ಸುಖನ ಅವರಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡು ಜನರು ಕೊಟ್ಟಿರೋ ಮಾತನ್ನ ಉಳಿಸ್ಕೊಂಡು ಪ್ರತಿ ವರ್ಷನೂ ಹೇಳ್ದಂಗೆ ಎಲ್ರಿಗೂ ಅನುಕೂಲ ಮಾಡ್ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಬಸ್, ಉಚಿತ ಬಸ್ಸುಗಳ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡ್ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅದೇ ರೀತಿ ಈ ಸತಿನೂ ಮೊನ್ನೆ ಒಂದು ಎಂಟನೇ ತಾರೀಕು ಒಂದು ಬಸ್ ಹೋಗಿದೆ ಭಟ್ರಳ್ಳಿಯಿಂದ, ನಮ್ಮ ಆಲಂಗೂರು ಪಂಚಾಯತಿಯಲ್ಲಿ ಭಟ್ರಳ್ಳಿಯಿಂದ ಇವತ್ತು ಎರಡನೇ ಬಸ್ಸನ್ನ ಹೋಗ್ತಾ ಇದೆ. ಈ ಒಂದು ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಕ್ಕೆ ಎಲ್ಲರಿಗೂ ನಮ್ಮ ಪಕ್ಷದ ಅಧ್ಯಕ್ಷರಾದ ಕಾಳಿನ ನಾಗರಾಜನ್ಗೆ ಮತ್ತೆ ಕಾರ್ಯದರ್ಶಿಗಳಾದಂತ ರಘುಪತಿ ಅಣ್ಣನವ್ರಿಗೆ, ಎಂ ಆರ್ ಮುರಳಿ ಅಣ್ಣನವ್ರಿಗೆ, ಸ್ವಾಮೇಗೌಡರಿಗೆ ಹಾಗೂ ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದ ತಿಳಿಸುತ್ತಾ ಈ ಪಂಚಾಯತಿಯಿಂದ ಇವತ್ತು ನಾವು ಅಧ್ಯಕ್ಷರ ಮುಖಾಂತರ ಇವತ್ತು ಬೀಳ್ಕೊಡುಗೆ ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಎಲ್ಲರಿಗೂ ಮಾಡಿದ್ದಕ್ಕೆ ಧನ್ಯವಾದಗಳನ್ನು ತಲುಪಿಸ್ತಾ ನನ್ನ ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ನಮಸ್ಕಾರ.